ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో సౌందర్య లహరి అరవై ఆరవ శ్లోకము, వాటి భావము తెలుసుకుందాం. ఓం విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే స్త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే తదీయైర్మాధుర్యైరపలపితతంత్రీకలరవాం నిజాం వీణాం వాణీం నిచుళయతి చోళేన నిభృతం. భావము: నిజ సల్లాప మాధుర్య వినిర్భస్థిత కచ్చపి శారదాదేవి వీణ మ్రోయుచు శివకథలను గానం చేస్తుంటే వింటూ తల పంకిస్తూ ఆనందంతో బాగుబాగు అని నీవు శ్లాఘిస్తున్నావు. అప్పుడు నీ పలుకుల మాధుర్యం ముందు తన వీణానాదం ఏ పాటిదని సిగ్గుపడి సరస్వతీదేవి తన వీణను కొంగుమాటున దాచింది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.